ప్రమాదంలోని గ్రేటర్ వరంగల్ చెరువులు అనమాట. ఇప్పుడు వరంగల్ని భద్రకాళి చెరువు పర్యాటక తీర్చిదిద్దేందుకు 95 కోట్లతో పనులు చేపట్టారన్నమాట. ఫస్ట్ పేజీలో 1.1 కిలోమీటర్లలో 30 కోట్లతో డెవలప్ చేశారు. సెకండ్ పేజీలో 2.5 కిలోమీటర్లు స్మార్ట్ సిటీ ఫండ్ పేరుతో 65 కోట్లు అభివృద్ధి చేస్తున్నారు. ఒకవైపు పనులు నడుస్తున్నాయి కానీ అక్కడ కట్టలు తెగి కట్ట తెగిందనమాట. ఫెన్సింగ్ దిమ్మలు కూలే అనమాట అక్కడ. అలాగే గ్రేటర్ వరంగల్ పరిస్థితి అధ్వానంగా ఉంది. చెరువుల పరిస్థితి వడ్డేపల్లి తెగితే అంతే అనమాట. హనుమకొండ ప్రాంతానికి గుండెకాయగా ఉన్న వడ్డేపల్లి చెరువు కూడా ప్రమాదం చిక్కుంది. ఈ వర్షాలకి ప్రశాంత్ నగర్ వైపు 2 చోట్ల దెబ్బతింది. దాదాపు 581 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ వడ్డేపల్లి చెరువు కెపాసిటీ 90 మిలియన్ క్యూబిక్ మీటర్లు కాగా మడికొండ, సోమిడి ఆ పై ప్రాంతాల నుంచి వచ్చే వరద పూర్తిగా నిండిపోతుంది. ఈ చెరువు నుంచి వచ్చే వరదతోనే నయీంనగర్ నాలా ఉప్పొంగి పదుల సంఖ్యలో కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకుంటున్నాయి. ఒకవేళ ఈ చెరువు కట్ట తెగితే సమీపంలోని ప్రశాంత్ నగర్ నుంచి మొదలుకొని వరంగల్ నిట్ ఏరియాతో పాటు హనుమకొండ, వడ్డేపల్లి, సుబేదార్ ప్రాంతాలు మునిగే ప్రమాదం ఉంది. వడ్డేపల్లి చెరువు కట్టను పునరుద్ధరించడంతో పాటు మినీ ట్యాంక్ బండ్గా డెవలప్ చేసేందుకు 2021లోనే శంకుస్థాపన చేశారు. 22 కోట్లతో పనులు చేపట్టగా అవి ఇంకా కొనసాగుతున్నాయి. కట్ట పరిస్థితి దృష్టిలో పెట్టుకుని పటిష్టం చేసేందుకు చర్యలు తీసుకోవాల్సిందని అయినా సరే కాంట్రాక్ట్ లైట్ తీసుకుంటున్నారు. కట్ట కోతకు గురై ప్రమాదం పొంచి ఉండడంతో కోతకు గురైన చోట టెంపరీ రిలీఫ్ కోసం మట్టి సంచులు నింపారు. కానీ మరోవైపు గట్టివాన పడితే ఈ కోతకు గురవ్వచ్చని ఆందోళన చెప్తున్నారన్నమాట. అలాగే హనుమకొండ, గోపాల్పూర్, సమ్మయ్యనగర్, అమరావతి నగర్ కాలనీ కానుకుని ఉన్న గోపాలపురం ఊర చెరువు కూడా కొంతమేర దెబ్బతింది. 20 ఎకరాల పైగా ఉన్న ఈ చెరువు కబ్జాతో 10 ఎకరాలకే పరిమితం కాగా దీన్ని ఎప్పటి నుంచో శిల్పారామం మినీ ట్యాంక్ బండ్గా డెవలప్ చేయాలని డిమాండ్ ఉంది. జీడబ్ల్యూఎం ఎన్నికల సమయంలోనే జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు కలిసి 3 కోట్లతో శిలాఫలకం కూడా వేశారు. కానీ పనులు షురు కాక కట్టకు కూడా పట్టించుకునే నాదులే లేకుండా పోలేదు. దీంతో వరదకు 100 ఫీట్ రోడ్డు వరకు సగం వరకు కోతకు గురైంది. స్థానికులు ఇసుక సంచులు అడ్డు వేయడం తాత్కాలిక ప్రమాదం తప్పింది. భవిష్యత్తులో Amaravati Nagar, Sayya Nagar, Kakatiya university, TV tower colony, Gandhinagar, Nayeem Nagar ఏరియాలు కూడా కొట్టుకుపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. ఈ విధంగా వరంగల్లోని భద్రకాళి చెరువు, వడ్డేపల్లి చెరువు, గోపాల్పూర్ చెరువు ప్రమాదంలో ఉన్నాయని చెప్తున్నారన్నమాట. అలాగే చాలా చెరువులు కూడా ప్రమాదాలు ఉన్నాయన్నమాట. నగరం చుట్టూరా మరికొన్ని చెరువుల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఇప్పటికే మడికొండలోని కొత్తకుంట చెరువు తెగ, వడ్డేపల్లి నయీం నగర్ చుట్టూ కూడా లోతట్టు ప్రాంతాలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. దీంతో కట్టల కోతకు గురవుతున్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకుని వరంగల్ చెరువును అభివృద్ధి చేయాలి, మినీ ట్యాంక్ బండ్లను అభివృద్ధి చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.